అయ్యో తల్లిదండ్రుల మాట వినని కొడుకు ఎందుకు రోరయ్యా, తల్లిదండ్రుల మాట వినని అయ్యో కనుసైగా తెలుసుకొని భార్య ఎందుకు రోరయ్యా, కనుసైగా తెలుసుకొని అయ్యో మరమిచ్చి మాట చెప్పని సోపతెందుకు రోరయ్యా, మరమిచ్చి మాట చెప్పని అరే అత్తమో గంజోయని కోడలెందుకు రోరయ్యా, అత్తమో గంజోయని అయ్యా గుడ్డివానికి నిలబడి అద్దం ఉండి ఎందుకు రోరయ్యా, గుడ్డివానికి నిలబడి అద్దం. అరే ఎర్ర ఎర్రని పుల్లాట అయ్యో రాయితోని కట్టినా అమ్మ రాయితోని కట్టినా రాజన్న అరే ఆ భార్య భర్తలు తిరుపతి వేలు అవో శ్రీరంగం మేలు కాశీదాకా నోమిల్లు కైము తగల పిల్లు ఢిల్లీ దాకా నోమిల్లు భార్య భర్తలు ఢిల్లీలో ఢిల్లీ కమ్మం ఎత్తినారు. ఎందునా ఏ దేవుడు కాదా ఆ భార్య భర్తలకు సంతాన ఫలం కలగలేదు. అప్పుడు ఏనాడు మాత్రం పెద్దమ్మదేవి పెద్దిరాజు అనుకున్నాడు, బామా అందరు కొడుకుల గన్నుల్లో ఉన్నారా, అందరు బిడ్డల గన్నుల్లో ఉన్నారా, మన గర్భాన కొడుకులు లేకుంటేది, మన గర్భాన బిడ్డలు లేకుంటేది, నా పాలి బలము లేదా మనం చచ్చిపోయిన రోజు అవో ఏనాడు కన్న కొడుకు లెక్క తలకొని పెడతారమ్మా. ధనము తిన్న వాళ్ళు దానము చేసుకుంటారు, ఎండి తిన్న వాళ్ళు ఎత్తుకపోతారు. ఇక రావే బామ, మనం ఉండవలసింది అవసరం లేదు, ఇక మన రాజ్యం వెళ్ళిపోదామని భార్య భర్తలు ఏనాడు బండ్ల కొలువు తీరులో. చలో కట్టు కట్టల బండి కాడెడ్ల బండి గుంజు గుంజల బండి జోడెడ్ల బండి పోదురా
ఏం పోజు ఎవరు పోతలేరు పోజు.
బండి నేను అత్తర పిలగావో రాములయ్యా, బండి ఆపర పిలగావో రాములయ్యా, నేను అత్తర పిలగావో రాములయ్యా, బండి ఆపర పిలగావో రాములయ్యా, నేను అత్తర పిలగావో రాములయ్యా.
అవును చెప్తాను. బండి వ్యాపార పిల్లగా ఓ రాములయ్య, నేనత్తర పిల్లగా ఓ రాములయ్య. బొట్టు పెట్టిన కాడ, బొమ్మలు దిద్దిన కాడ, చీర కట్టిన కాడ, సింగులు ముడిసిన కాడ. పోదురా బండి వ్యాపార పిల్లగా ఓ రాములయ్య, నేనత్తర పిల్లగా ఓ రాములయ్య. మూల మలిపిన కాడ, ముచ్చట పెట్టిన కాడ, సర్ది తిన్న కాడ, శుద్ధి చెప్పిన కాడ. గది ఇదేందో ఇది కూడా పోదేనా? బండి వ్యాపార పిలగా ఓ రాములయ్య, నీ నత్తన పిలగా ఓ రాములయ్య. ఒక యావడు రెండావిడ బార పన్నెండు ఆవిడ దొనకొండ పట్నం ఏనాడు ఏరవచ్చినారు. రామయ్య ఏనాడు వెళ్ళిపోని భార్య భర్తలు ఒక అట్ల కొంత దూరం వస్తాండి.
పెద్దరాజును అమ్మవారు పెద్దమ్మదేవి చూడమమ్మ. రా ముప్పై మూడు కొత్త దేవతల పూజలు తిరిగి తిరిగి వసగంతులై తన తన దొరకొండ పట్టం వచ్చినారు. వాళ్ళు ఉండే భవనాల ముందు కట్టిన పెద్దరాజు పెద్దమ్మదేవే అమ్మ ఉన్నావే దాసి. ఇక రా ఇక రా ఇక రా.
ఓయ్ ఇప్పుడంటే ఇప్పుడే జలంలో జలకాలు ఆడతానా?
జలవల జలకం అంటే ఏంటిదే?
బాత్రూంలో కిడి చేసి బాత్రూంలో కూర్చుని స్నానం చేస్తాను.
ఆ మరి నీ ఇంటి ముంగట నేను నట్టే ఉరికొచ్చావు కట్టుకున్నా కదా.
ఓయ్ నేనేం ఇప్పుడే కరెంట్ పోయింది, ఇక నల్ల బంద్ అయింది. ఈడి సింతీర మళ్ళీ కట్టుకోవాలని ఈనాడు పేపర్ చదువుకుని ఇలా కూర్చున్నా.
ఓ గాయలు పక్కదారా, ఎవడైనా పేపర్ ఎత్తే ఇంటి ముంగట ఎత్తాడు, లేకపోతే గేటు ముంగట ఎత్తాడు.
ఓ
ఇంకా బాత్రూంలో ఎవడేసిందే పేపర్?
ఓయ్యా పేపర్ నేనేసిన, ఇంటి ముందర పోయినా పేపర్ అని నేనన్నా వాన అన్నది.
ఓ నువ్వెట్లా ఎత్తినావురా?
ఆ వాన కానీ ఇట్లా వేసిన, బాత్రూంలో వేసిన
అది బాత్రూంలో అంటే మా దబ్బల రేపు బెడ్రూమ్లో ఉంటది.
అల్లయ్యా మెత్తగా అందరు.
అదే బెడ్రూమ్లో తంటారులే. ఏ రాయిగా రాయిగా రా.
పోయే వస్తాను.
దా.
గల్లున్న గల్లున్నా
ఈ ఆపన ఆడి కిందాలో
తంగేడు తంగేడు నాకు అగండ జ్యోతోలే వస్తా ఉన్నారా వస్తా ఉన్నది అయోధ్య రఘురామ ముందు కచ్చేనా వారు ఇరువారు ఏమండి ఏమండి నా మొగడే అనుకున్నా.
వాడెత్తాడు కాదు ఆయన.
ఏ నా మొగడే గట్టిగా చూస్తాను. వాళ్ళ ఇటు ముందు కచ్చేనా ఏ ఇరువారు.
నా వేదం సార్ మనుషులు కనబడతలేరా?
అయ్యో దవన వస్తాను ఇట్లా ఇట్లా అయ్యో ఏం పని చేస్తారు ఏమున్నా ఒక్క పని అంటే ఏం ఇంట్లో పని ఒకటే అదే బొచ్చ పని చేయాలి నా ఇంట్లో.
ఏం చేస్తానా ఇట్లా? మేము వేరే కంచెలు ఒకటే పని చేస్తానా? అంతే అంతేనా?
ఇవా ఎవరన్నా కట్ట
అదే పర్వాలేదు అని ఎప్పుడు బాబా నిందిండ్రా బాబా పెద్దమ్మదేవి దేవుడో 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 దేవుడు అని ఇంటున్నవాని నన్ను బయటికి గుంజిన దేవుడు మొక్కరాని కాడ మొక్కిచ్చిన మొక్కిన చేతిలో మూరులు కట్టి దేవుడు దేవుడు అని ఇంటున్నవాడిని బయట తిప్పరాని జాతర తిప్పాను. ఈ ఎంద్ర ఏ దేవుడు సంతానం ఇయ్యలేదు. దేవుడన్నా వాడు ఎక్కడ? రామ రామ రామ. దేవుడన్నా వాడు ఎక్కడ? రామ రామ రామ. దేవుడు దేవుడు జాతనయ్యి రామ రామ. దేవుడు దేవుడు జాతనయ్యి రామ రామ రామ. మళ్ళా ఎన్నడన్నా ఈ దేవుని దగ్గర పోదాం, గా దేవుని దగ్గర పోదాం అన్న మాట నీ నోటికట్టే నిన్ను ప్రాణ బతకనియనే రామ రామ. ప్రాణ బతకనియను రామ రామ రామ. బామా పెద్దమ్మదేవి మళ్ళా ఎన్నడన్నా ఈ దేవుని కాడికి ఆ దేవుని కాడికి పోదామంటివి, నిన్ను ప్రాణ బతకనియ కాబట్టి ఎప్పుడు యాదవల పెద్ద రాదు కత్తిరి వెళ్ళిపోదా ఉన్నాడు. యాదవల పెద్దిరాజు కత్తిరికాడి వేయండి. కత్తిరికాడి వేయనాక అమ్మవారు పెద్దమ్మదేవి చూసినవా? మనకు మనకు మిద్దల్లా బంగారు బిళ్ళ సుట్టేడు కూడా సూర్యుల బిళ్ళ. నా భర్త దేవుడు నా జోలి చేద్దాను, నా గర్భాన వచ్చిన కొడుకు లేకపోయా బిడ్డ లేకపోయా మోకాన కొంగు పెట్టి ఏడతాను అమ్మవారు పెద్దమ్మా. ఏడిది ఏడిది పెద్దమ్మదేవి నిద్రపోతే పెద్దమ్మదేవి నిద్రపోయిందా? పొద్దుగిన కాడ దొరకొండ పట్నం పొద్దు పొద్దున కాడ కళ్యాణమా. కళ్యాణం దేవుడు కళ్ళ చూసిండు.
కళ్యాణము దేవుడు గజవీర గజవీర సోమేశ్వర స్వామి. ఆనాడు గజవీర సోమేశ్వర స్వామి అనుకున్నాడు. చూసినవా పెద్దమ్మదేవి అన్ని దేవతల పూజలు చేసింది, నా పూజ చేయలేదు పెద్దమ్మదేవి. పెద్దమ్మదేవికి కలలో ఒక మాట కల చెప్పి వస్తా అన్నడి కళ్యాణం దేవుడు గజవీర సోమేశ్వర స్వామి. పెద్దమ్మదేవి కలలోన వస్తాడమ్మా, కలలోన వస్తాడమ్మా. పెద్దమ్మ కలలో వచ్చింది గజవీర సోమేశ్వర స్వామి. ఏమిటే పెద్దమ్మదేవి పురా ముప్పై మూడు కోట్ల దేవతల పూజలు చేసినావు, కానీ నా పూజ చేయలే. నేను ఎవరు కాదు, పొద్దు ఊగిన కాడ తొనకొండ, పొద్దు ఒడిసిన కాడ కళ్యాణం. నేను కళ్యాణం దేవుణ్ణి గజవీర సోమేశ్వర స్వామిని. నువ్వు అన్ని దేవతల పూజ చేసిన నా పూజ చేయలేదు. మీరు భార్య భర్తలు ఇద్దరు ఇరిగిపోయిన సూది ఇరవై వాళ్ళు, పలిపోయిన గవ్వ పన్నెండు వాళ్ళు, ఎల్లిపాతని నేవాలు వంచుకొని, ఆవులాగా ఆసోట బలగాన్ని వంచుకొని, కోడి గుడ్డు తిరగని కోటి కొల్ల గుణవకెళ్ళి నువ్వు పాసి కళ్యాణం వచ్చి నా పూజలు ఎత్తే తాను తానంత సంతానం ఇస్తానన్నాడా. కళ్యాణం దేవుడు గజవీర స్వామి సామే మాయమ్మ కలనా కలమాట చెప్పినాడు, కలమాట చెప్పినాడు.
ఆ పండుకున్న కాడ ఏనాడు మాత్రం పెద్దమ్మదేవి కల చెప్పిండు, దిగులుపాటి ఈ బిడ్డనైనా, అయ్యో దిగులుపాటి ఈ బిడ్డనైనా దిక్కునంటూ లేకనా, అయ్యో గా బిడ్డ పెద్దమ్మదేవి పండుకున్న బిడ్డ పెద్దమ్మదేవి ఏనాడు దిగులు పల చేసే వరకు అవు ఎవరు లేకపోయే కళ నిజమా? ఇక్కడ పొద్దుకేది ఏనాడు మాత్రం దొనకొండ పట్నమాట, పొద్దు ఉడిసేది కళ్యాణ పట్నమాటనే అమ్మా. అప్పుడు ఆ పెద్దమ్మదేవి పండుకున్న బిడ్డ ఏనాడు దిగులు పడి చేసే వరకు ఎవరు కనవల్లేదు. అలలల దాసి,
అయ్యో ఏందమ్మా
ఏందమ్మా
ఏందమ్మా ఏందమ్మా ఏందమ్మా
ఏందవా ఎందుకు పిలిచినావా? ఏందవా
ఏందమ్మా పాము తెడిపితే అలా పాము తల తలానే ఏందమ్మా పండుకునే పండుకో ఒక్కోసారి అలా అలా అంటివి.
ఎందుకు పిలిచినావా?
ఓ దొంగ ఇటు వచ్చి ఉండి ఆయన
ఆహా
నాకైతే బిడబిడ అంటున్నాను.
ఓహో పెద్దమ్మదేవి పాముల తేలి నడిపిస్తానవు, పాముల తేలి నడిపిస్తానవు, ఎందుకొరకు పిలిచినావు అంత అల్లలా ఆడిస్తానవు అంటున్నావా?
నీ బెడబెడ అంటే నాది.
ఏమైందమ్మా పెద్ద మంది పండుకున్న కాడ అలా అంటే ఒకసారి
ఏమైంది?
నేను వండుకున్నా, మా పక్క పంటే మీరు వండుకున్నారు,
అవు
పండుకున్నావా?
ఏమన్నా కలవడ్డదా మీకు?
నా కల ఎక్కడ కలలు ఎప్పుడు పండుగ ఎప్పుడు నాకు తట్టలు పారలు గడ్డ పారలు ఎత్తుకపోయినట్టు బొంద పెట్టినట్టు
అయ్యారే దీని కళ్ళ దేవతలైనా కనవాలి.
దేవతలు
నువ్వు ఇంకోలా కన్నడకపోతే అంతే చాలు.
అంతే. ఓ దయ్యాలు ఎవరా కలడొచ్చేది?
అంతేనా? కానీ ఏయ్ నీకైనా కలవడ్డదానే?
ఏ నాకేం కలరాలే అవ్వ.
అంతేనా? కానీ ఒక్క మాట,
నీకేం కలవడ్డదు పిల్ల తలాలని
అరే రే రా తల్లి పెద్దమ్మ దేవి నీకేమో కలవడ్డది అన్నారు. అయ్యో చెప్పుతున్నా మాటలైనా అయ్యో చెవిలందు పెట్టరా అమ్మా చెప్పుతున్నా మాటలైనా. అమ్మ దాసిలాల నాగరబాన కొడుకు లేరు, నాగరబాన బిడ్డ లేరు అని వల్ల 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 ఎడిసి ఏనాడు వాటోడ వండుకుంటే భగవంతుడు ఏనాడు పొద్దుకేది దొరకొండ పట్నమాట, పొద్దు పడిసేది కళ్యాణ పట్నమాట, కళ్యాణ గజవీరి సోమన్న కలయే పిండే దాసి. అన్ని దేవతల పూజలు చేసిన పెద్దమ్మదేవి నా పూజ అయితే సాల సాలన్న సంతన ఫలం ఇస్తానన్నాడు దాసిలారా.
అయిన దానికి ఆ పోయి కళ్యాణం పోరి ఆ గజల సోన పూజ చేస్తే ఆ దేవుడికి సారణ సంతానం ఇస్తాడు.
కానీ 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 ఒక్క మాట అన్నాడే
మరి పోరాదురాబా
ఏ మాట అన్నాడు?
ఎవరు నీ మొగడా?
నా భర్త పెద్దిరాజు, ఒక్క మాట అన్నాడు. ఎక్కడే ఏనాడు మాత్రం అన్ని దేవతల గుళ్ళల్లో పూజలు చేసినావు, దేవుడో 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 అని గుళ్ళన్ని దింపినావు, మల్లగిట్ల భగవంతుడు అని ఏనాడు మాత్రం మొక్కినట్టయితే దేవుడు గీవుడు జాంత నయ్య అన్నాడు, ఇక ప్రాణాన బతకనియనన్నాడు. ఈ మాట నా భర్తతో ఎట్లా చెప్పాలని నాకు బాధ అనిపిస్తుంది.
ఏ నీ భర్త పెద్దరాజుకి అంత మాట అన్నాడా?
ఆ
అందుకే ఇంత బాధపడతాడు. ఎందుకవ్వా?
ఆ
మొగలను గ్రిప్పులో పెట్టుకోవాలి, గ్రిప్పుల గ్రిప్పులా ఆట ఆట ఆడియాల మొగలను జుట్టు పట్టి జుట్టు పట్టి గిరగిర
గ్రిప్ ఎట్లా పెట్టుకుంటాం మరి?
కానీ దాసి
తిప్పాలి. మనం ఎటు తిరిగితే గడిగిర కొంగు పట్టుకొని మేకలు కుక్కోవాలి, గట్ట దింపుకోవాలి మొగలను చూస్తే.
ఎట్లా తిరుగుతున్నాయి మరి?
గ్రిప్పులో పెట్టినంటే ఏంటిదే?
ఆ
గ్రిప్పులో పెట్టినంటే
గ్రిప్పులో పెట్టుడు అంటే ఏంటిదే?
గ్రిప్పులో పెట్టుకుని అంటే
ఆ
ఎట్లా మరి?
మన మాటిన తట్టు.
ఎట్లా
ఓహో ఎట్లా మరి ఎట్లయితే నా మాట వింటాడే?
ఎట్లా మరి?
ఇగో ఎందుకు అంటే నీ భర్త పెద్దరాజు దేవుడికి ఇప్పుడు జాతర దేవుడు అన్న మాట నోటికి రావద్దన్నాడా?
అంతే
నువ్వెందుకు బాధపడుతున్నావా? ఇట్రావా? నీ భర్త ఇవాళ కత్తిరి కత్తిరి ఇంటికి వస్తాడు.
అత్తడు
ఇంటికి వచ్చినాక
బావా.
ఆ మంచిగా నువ్వు రావా చెప్తాను.
బావా, నీ మొగల సంగతి తెలుసా నీకు? మొగలను ఏం చేయాలి చెప్పానా? అరిచేతిలో బెల్లం పెట్టి మోచేతి నాకు ఇయ్యాలి. గట్ల అయ్యా,
అరిచేతుల బెల్లం పెట్టి మోసేత నాకేయాలంటే ఎట్లనే మరి?
వారికి వారికి ఎన్నడంతానే మోసాయి అత్యంత బెల్లం పెట్టి మోచేతి కంటే వీరు మోసే అందుతుందా?
నాకు నాకు ఏం
గట్ల చేయాలంటారా? గట్ల చేయాలంటారా మొగోన్ని?
అట్లనా? సరే నువ్వు దాచి, కానీ నువ్వేమో అంటాను ఏంది గ్రిప్ప?
దానికి రేపు
ఆ గ్రిప్ అంటే మన మాటిని తడి చేసుకోవాలి నవ్వా. జుట్టు పట్టి ఆట ఆడేయాలి మొగలను, మన మాటిని తడి చేసుకోవాలి. కానీ నీ భర్తగా ఆయ కొంచెం పోడు.
దీనికి అన్ని తెలుసు, ఒక మెల్లగా చెప్తుంది ఇనూరి.
పది మంది పోయొచ్చింది కాబట్టి
ఎట్లా చేయాలి?
నీ భర్త ఇవాళ కచ్చిరి కాచి ఇంటికి వస్తాడు కదా, ఇంటికి వచ్చినాక నువ్వు నల్లఊసలు దండ తిరగబోసుకో.
అత్తడు
ఎందుకంటే ఎందుకంటే తెంపుకున్నాడు అన్నట్టు తెంపుకొని కొంగలో పోసుకొని నువ్వు నల్లఊసలు ఎక్కి ఇగో మెడలో పుత్తెలు ఎందుకు భర్త కన్నా అని పెట్టారు.
తిరగబోసుకున్నాడు అంటే వాళ్ళ చెప్పు.
ఎందుకట ఇప్పుడు పుత్తె లేకున్నా అన్న అన్నవాడతారు చిక్కేస్తారు మోటాని చిక్కు చేస్తారు పుత్తెలు
వెనకట అట్లుండే. అబ్బో ఉప్పటోళ్ళు నిద్రమోకం మొగడు ఉంటే మీదికెళ్ళి దాటిపోతానులే. అబ్బో వెనకటి రోజుల భర్త తినదాకా భార్య తినపోయేదట. తెల్లారంగా లేచుడితోనే భర్త కాళ్ళకు మొక్కి అవి చీపురు కట్ట పట్టి అవి ఆకిలి ఊడ్చేదట, అలుకుతలేదట. ఇప్పుడు గట్టున్నదా? కానీ చెప్పేదాసి ఆ ఆ
అట్లా ఎందుకంటే నల్లఊసలు అంటే మెడలో పుత్తలుంటే భర్త కన్నా అని పెట్టాలి.
ఆ
కాబట్టి నీ భర్త వచ్చే వరకు నల్లఊసలు దాన్ని విరవోసుకొని కొంగులో పోసుకొని దానికి ఎక్కి ఎక్కి ఆయన చూస్తాడు.
ఆ
అయ్యో ఏంది నల్లఊసలు దాన్ని
మంచిగా రవ్వ.
దేవుడు బాగా తెలుసు.
తెగిపోయిందో అని పెరిగిపోయిందో అని ఆయన అంటాడు. ఏంది అనే దారం పాతడు ఆయన పుట్టుకుని తెగిందని నువ్వు అనాలి. ఇక పుట్టుకుని తెగిందంటే మరి ఎట్లా కావాలని ఒక ఎంతసేపు ఎక్కిస్తా, నువ్వు పక్క ఎక్కేరా తొందరగా అవుతుంది అంటే ఆయన వచ్చి పక్క ఎక్కిస్తాడు. ఎక్కిస్తా అంటే పూసొక మాట పూసొక మాట మెల్లమెల్ల ఊరించుకోడు.
మెల్లమెల్లగా
ఇంకో ఇంకో గిట్ట ఊరి అన్నావా
అంటే ఊరించుకున్నట్టు ఎట్లనే దాని మూతి చూడవ్వా.
నువ్వు పుస్తకాల పుస్తకాలు దిక్కురు దిక్కురు ఆయన అంటాడు.
ఆ మూతి గట్లేనా?
ఏ మాట నిమ్మల ఇంకో
ఆ మూతి సేమ్ గట్లేనా?
ఆగట్ట ఇంకో అని ఊరించి కూడా చెప్పాలి.
అంటే ఇట్లా కూడా తెలుపా.
ఏముచ్చాడైనా యో గట్ట గిట్లా యో కళ్యాణం దేవుడు గజవేంద్ర సోన గిట్ట కలగనమంటాడు. ఇట్లా ఆవులు ఆ చోట బలగాన్ని వాసి ఇరిగిపోయిన గవ్వ ఇరవై వాళ్ళు, కలిపోయిన గవ్వ పన్నెండు వాళ్ళు, మెల్లిపాయతోటి నియమాలు వంచుకొని ఆవులు ఆ చోట బలగాన్ని వాసన వచ్చిందంటే సాలన సత్తన ఇస్తున్నాడు గజవేంద్ర సోమన్న నువ్వు చెప్పాలి.
ఎంత మంచి మాటలైనా, అయ్యో ఎంత మంచి మాటలైనా మాట నువ్వు చెప్పినావు, నువ్వు ఎంత మంచి మాటలైనా నిజమే అనుకున్నది. ఒకవేళ నా భర్త వచ్చిన ధన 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 ఆ మాటలు నేను చెప్పినట్టయితే దేవుడెక్కడ దేవుడని నా భర్త నమ్మడు. ఆ దాసి చెప్పినట్టు ఏనాడు ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట బుక్కొక్కొక్క మాట చెప్పినట్టు నా భర్తకొక్క మాట చెప్తాను అనుకున్నది. ఆ దాసి వాళ్ళ మాటలు ఏనాడు విన్నదా? నా భర్త వచ్చిన వాళ్ళ నిజంగా దాసి వాళ్ళు ఎట్ట చెప్పినా నా భర్తకు ఏనాడు గట్ట వివరించి చెప్పుదనా అని
అత్తా నావాయనే
దాసి అత్తండానే
అత్తాడు డబ్బుని అలా చాలు ఉరికత్తా ఇద్దరు నడవ చూస్తా కొట్టకురే నేను చూస్తాను అత్తాడా అవన్నీ పని కానీ.
ఆ.
అయితే గానడు చూసినవయ్యా యాదవర పెద్దిరాజు పిలకని మిసాలవాడు భీముడు పెద్దిరాజు కంకని మిసాలవాడు గండు పెద్దిరాజు అర్థగతం సాధి ఆచన్న బావుడు పెద్దిరాజు అడుగు తీసి అడుగు పెడితే భూమి సయ్యాటలు ఆడుతుంది. అంతటి పెద్దిరాజు చూసినవా బొంతని భుజమందు పెట్టడు యాదవర పెద్దిరాజు. పెద్దిరాజు భవనాల వేడికి బయలు వెళ్ళిండా. అల్లల్ల రాని పెద్దిరాజు బయలుదేరి పెద్దిరాజు బయలుదేరి వస్తా ఉన్నాడా. నిర్మల నిర్మల అడవిలో వాడు విడాలు అడుగుతున్నాడా. నిర్మల నిర్మల అడవిలో మనకు మనకు మిద్దల బంగారు మెడల చుట్టడ సూర్యవాగినమ్మ భవనాల వేడిక చేర నిర్మల నిర్మల అడవిలో భవనాల వేడిక భవనాల వేడిక అమ్మవారు పెద్దమ్మదేవి చూసినవా? బామా పెద్దమ్మదేవి. పెద్దమ్మదేవి అంటే భర్త వచనాలకు పెద్దమ్మదేవి నల్లబూతలు విరగవచ్చుకొని కొంగుల వచ్చుకొని దారిని ఎక్కి తల్లి పెద్దమ్మదేవి.